ఏం చేస్తుంది నీ హార్స్? ఆ? ఏయ్, ఏం చేస్తుంది? ఏంటో నవ్వుతుంది ఏంటో నీ హార్స్?
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలలూపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవేనా. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా. కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా. వీచే చల్లని గాలులకి పూల బొమ్మ అమ్మా, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిలమ్మా. సృష్టికి మూలం అమ్మతనం, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మ, అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయమ్మమ్మ, నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మా, అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయమ్మమ్మ. చీకటి చెరిపే వెన్నెలకి జాబిల్లి అమ్మా, లోకం చూపే కన్నులకి కంటి పాప అమ్మా. అమ్మంటే అనురాగ జీవని, అమ్మంటే అనురాగ జీవని, అమ్మ ప్రేమే సంజీవని. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, నమ్మ అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి నోటితో బుగ్గను గిల్లేసి, ఉక్కును పట్టే ఊయలలోపే అమ్మాలాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవేనా. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, మా అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట.
Hello viewers, the vlog is all about Sharada Shivansh పుట్టినరోజులు అనమాట. పుట్టినరోజున ఎలా చేసాము, ఏం చేసాము అన్నది మీరు మొత్తం ఈ వీడియోలో ఖచ్చితంగా చూస్తారు. Welcome back to Priya Manasu Palike channel. And day అనేది వీళ్ళకి ఎలా స్టార్ట్ అయిందంటే సర్ప్రైజ్ గిఫ్ట్స్తో స్టార్ట్ అయిందనమాట. శివాంష్కి ఎంతో ఇష్టమైన హార్స్, ఈ గుర్రం బొమ్మ కోసం వీడు గుర్రం బొమ్మ కోసం ఎన్ని షాపులు తిరిగారో. అండ్ ఫైనల్గా వీడికి బాగా నచ్చేసింది. ఈ గుర్రాన్ని చూసుకుంటూ కూర్చున్నాడు. లేవటం లేవటంతో గుర్రం కనపడటం ఇంకా వీడికి ఆనందం హద్దు లేకుండా పోయిందనమాట, హద్దు లేకుండా. అండ్ శారదకి ఒక టాయ్ బొమ్మ అయితే, బార్బీ గర్ల్ బొమ్మ అయితే తీసుకున్నారు. And she enjoyed a lot. ఆ బొమ్మకి పూలు పెడుతుంది, రబ్బర్ బ్యాండ్ పెడుతుంది, పౌడర్ పోస్తుంది. అండ్ ఎనీహౌ డే మార్నింగ్ చక్కగా ముగ్గురికి తలస్నానం అయితే చేపించేసి టెంపుల్కి అయితే బయలుదేరిపోయామన్నమాట. టెంపుల్లో పిల్లలకి మంచి ఆశీర్వాదాలు ఉండాలి. అలాగే చూస్తున్న మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా శారదా శివాంశులకి ఖచ్చితంగా ఉండాలి. మీరు ఇచ్చేటువంటి ఆశీర్వాదం వాళ్ళకి ఎంతో ఉన్నత స్థాయిలో వాళ్ళు చేరుకోవాలని కోరుకుంటున్నాను యాజ్ ఏ మదర్గా.
మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
అండ్ పిల్లల్ని అయితే టెంపుల్ దగ్గర తీసుకెళ్ళాం.
శివం.
దండం పెట్టుకో. ఓం నమః శివాయ చెప్పండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. కొబ్బరి ప్రసాదం. శివం.
దాదా కట్ట వదిలేదా?
ఇది
ఆ! క్యామెల్ అమ్మా. అవును.
శ్రీ వెంకటనాగ శారద శివాన్ వీళ్ళిద్దరు
శారదాలో ఉండే ఒక బెస్ట్ క్వాలిటీ ఏంటంటే, ఎక్కడ దేవుణ్ణి చూడనివ్వండి, ఎప్పుడూ మోకారి మోకాళ్ళ మీద కూర్చుంటది. దేవుడికి దండం పెట్టుకోవడం కానివ్వండి, ప్రతి దేవుడిని విజిట్ చేయాలని అనుకుంటుంది. ఎంతో భక్తిగా ఉంటుంది. So we are gifted from God అనమాట.
వాళ్ళకి అందరు తీసుకోమను, అందరు తీసుకోండి అన్న.
ఇంకా ఫోటో సెషన్ స్టార్ట్ అయిపోయింది. ఈవినింగ్ బర్త్డే పార్టీకి వెళ్తున్నారనమాట. ఎలా రెడీ అయ్యారో చూడండి ఇద్దరు. అలనాటి సావిత్రిలాగా శారద యాక్టింగ్ చేస్తుంది. ఎలా చెప్తే అలా చేస్తుంది అనమాట.
నువ్వు పెట్టరా శివం.
So sweet. మా ఇద్దరి కవల పిల్లలకి మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను.
హాయ్ చెప్పండి.
మీరిచ్చే బ్లెస్సింగ్స్ వల్ల వాళ్ళు ఉన్నత శిఖరాలు అందుకోవాలని, ఉన్నత స్థాయికి రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే బర్త్డే పార్టీకి వచ్చేసాము, చూసే.
శారదా శివాంశుల పుట్టినరోజు వ్లాగ్ అనమాట. మరి మీకు నచ్చినట్టయితే please to like, share, subscribe Priya Manasu Palike channel. Don't forget to do.
జన్మదిన శుభాకాంక్షలు శారద శివంశ్, నా మనసు నమస్కారం నీకు ఆరాధన. స్వప్నాలసే పోరాటం నీకు విని విజయాలు, సంతోషం నీ స్నేహం పేరుతో లభాంశాలు. పుట్టినరోజు శుభాకాంక్షలు హర్షకారక.